Mahila Prabha ఛానల్కు స్వాగతం. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వార్ల కళ్యాణ మహోత్సవ ఆహ్వానం మే ఎనిమిదవ తేదీ గురువారం నుండి మే పదవ తేదీ స్థిరవారం వరకు విజయవాడ ఇంద్రకీలాద్రి కొత్తపేట నందు గల శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వార్ల దేవస్థానం నందు అత్యంత వైభవంగా జరుగునున్నది. మే ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఐదు గంటలకు ప్రభాత భేరి, విశ్వకేశన పూజ, అఖండ స్థాపన, ధ్వజారోహణ, బలిహరణ, కంకణధరణ. ఉదయం పది గంటలకు సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు, సాయంత్రం ఏడున్నర గంటలకు సామూహిక కళ్యాణ మహోత్సవములు, అనంతరం అన్నప్రసాద వితరణ జరుగును. మే తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఐదు గంటలకు ప్రభాత భేరి, బలిహరణ, తీర్థప్రసాద వితరణ, అలాగే సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి నగర విహారం జరుగును. మే పదవ తేదీ స్థిరవారం ఉదయం ఐదు గంటలకు ప్రభాతభేరి, బలిహరణ, వసంతోత్సవం, పూర్ణాహుతి, అలాగే సాయంత్రం ఏడు గంటలకు పవలింపు సేవ, తీర్థప్రసాద వితరణ జరుగును. కావున భక్తులు యావన్మంది చేసి స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ప్రార్థిస్తున్నాం. మరిన్ని వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్లతో సంప్రదించగలరు.